అందరికీ నమస్కారం. నేను మీ Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈరోజు మనం నీటి ధర్మం గురించి తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి తన శరీరానికి తగ్గట్టుగా ఎన్ని నీరు తీసుకోవాలనో దాని గురించి మీకు చిన్న టిప్ చెప్తాను. ఇది ఫాలో అయిపోతే 90% రోగాలకు చెక్ పెట్టిన వారు అవుతారు. అదేంటంటే 70 నుంచి 75 కేజీల లోపు ఉన్న వ్యక్తి 3.5 లీటర్ల వరకు ఖచ్చితంగా నీరు తాగాలి. అది ఎలా తాగాలో మీకు చివరిలో చెప్తాను. అలాగే 75 నుంచి 90 కేజీల వ్యక్తి, 90 కేజీల వరకు ఉన్న వ్యక్తి ఎవరైనా సరే, ఆడైనా మగైనా 4 లీటర్ల నీరు ఖచ్చితంగా తీసుకోవాలి. 4.5 లీటర్లు ఎంత బరువు ఉన్నా కూడా 4.5 లీటర్ల వరకు తీసుకోవాలి. ఆ వాటర్ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ నీరు రక్తంలో కలుస్తుంది. రక్తంలో కలిసి రక్తంలో ఉన్న వ్యర్థాలన్నీ కూడా ఫిల్టర్ అవుతాయి. దానికి కిడ్నీ సహాయపడుతుంది. కాబట్టి మనం నీరు ఖచ్చితంగా తీసుకోవాలి. కిడ్నీ డిహైడ్రేట్ అయ్యి కిడ్నీ స్టోన్కి కారణం మనం సఫిషియెంట్గా నీరు తీసుకోకపోవడమే. కాబట్టి గుర్తుంచుకోండి. అందుకే నేనేం చెప్తున్నానంటే ప్రతి గంటకి ఒక గ్లాస్ చొప్పున, ప్రతి గంటకు ఒక గ్లాస్ చొప్పున, మీకు గంట అయింది గుర్తుండదు కాబట్టి ఫోన్లో ఎవ్రీ అవర్ మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 9 వరకు ప్రతి గంటకి ఒక గ్లాస్ నీరు తాగండి. పొద్దున్నే లేవగానే బ్రష్ చేయకుండా 2 గ్లాసుల నీళ్లు ఖచ్చితంగా తాగండి. అది ఇమ్యూనిటీ బూస్టర్. ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఇది. నీటి ధర్మం అంటారు దీన్ని. మనకు గుర్తుండదు కాబట్టి ఖచ్చితంగా మనం అలారం పెట్టుకొని మరి నీరు తాగాలి. ఎందుకంటే ఎండాకాలంలో అయితే మాత్రం మీకు దాహం వేస్తుంది, నీరు తాగుతారు. కానీ వాతావరణం చల్లగా ఉంది కాబట్టి మనకు నీరు తాగాలి అన్న ఇంట్రెస్ట్ అనిపించదు, అంటే గుర్తుండదు, దాహం వేయదు కాబట్టి. కాబట్టి మీరు గుర్తుంచుకొని ఏం చేయాలంటే అలారం పెట్టుకొని మరి నీరు ప్రతి గంటకు ఒక గ్లాస్ తాగండి. ప్రతి గంటకు ఒక గ్లాస్ తాగండి. హాస్పిటల్ దారి మీరు ఖచ్చితంగా మర్చిపోతారు. అందరికీ నమస్కారం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, మరెన్నో హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.